అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు సుఖదుఖాలు. సమాజంలో అందరిది ఒకే రీతిగా జీవితము ఉండదు మిత్రులారా. కొందరు భాగ్యవంతులు ఉంటారు, మరి కొందరు జీ దయనీయమైన జీవిత పరిస్థితులు ఉంటాయి. ఎందరో వారి వారిలోని సామర్థ్యాన్ని, సహజ ప్రతిభలను వృద్ధి చేసుకునే అవకాశము, ఆలోచన లేనివారు. వీళ్ళంతా సంతోషంగా బతుకుతున్నారంటే ఖచ్చితంగా అవునని చెప్పలేము. ఆనందం అనేది మనసుకు సంబంధించింది, అదేమి ఎండమావి కాదు. ఈ ఆనంద స్థితిని అందుకోవటం కష్టతరం కూడా కాదు. ఎందుకంటే సంపదలకు లేమికి అతీతమైందే ఆనందము. కొన్నిసార్లు బండి లాగేవాళ్ళలో కనబడే ఆనందం సొంత కారు నడిపేవాడిలో కూడా కనబడదు. సంతోషం లేని సంపదలు విషతుల్యమైన ఫలాల్లాంటివి. కష్టసుఖాల మధ్య తేడా గమనించిన వ్యక్తి మనసు సదా నిర్మలంగా ఉంటుంది. నిర్మల హృదయం గలవాడు ఆనందంగా ఉంటాడు. ఆనందం వేరే ఎక్కడో దొరికే వస్తువు కాదు, మనలోని చైతన్యమే ఆనందము. ఏది ఉన్నా లేకున్నా అసంతృప్తితో జీవించేవాడికి ఆనందం అనేది అందని ద్రాక్ష లాంటిది. జీవన మార్గంలో ఎంత తొందరపడినా అందరికీ అన్నీ అందవు. దేనికైనా కొన్ని పరిమితులుంటాయని గమనించాలి. ఈ హద్దుల్ని గుర్తించలేకపోతే నిరాశ, నిస్పృహ తప్పవు. మనిషికి దుఃఖం ఇక్కడే ప్రారంభమవుతుంది. ఏదైనా ఆశించడంలో తప్పులేదు, కానీ ఆశించిన దాన్ని అందుకోవటం కోసం శ్రమపడాలి. ఆశ అడయాస కాకూడదు. శక్తికి మించిన ఆశ దురాశే అవుతుంది. గాఢమైన కోరికలతో సతమతం కావటం మంచి లక్షణం కాదు, అది దుఃఖానికి కారణమవుతుంది. ఎక్కడైతే కోపము, దురాశ, ఈర్ష్య ఉంటాయో ఆ శూన్యంలో చైతన్యం వికసిస్తుంది. ఆ చైతన్యమే ఆనందానికి హేతు అవుతుంది. తోటలో గుంత తవ్వి ఒక మొక్క నాటటంలో మనం పూర్తిగా నిమగ్నమై ఆ పరిసరాన్ని మర్చిపోతే అదిగో అక్కడే ఉంటుంది ఆనందం. కానీ ధనము, ప్రతిష్ట, అధికారం కోసం వెంపర్లాడతామే, వాటిల్లో ఆనందం ఉండదని అనుకుంటాము. ద్వేష, అసూయము, కోప మనల్ని వెన్నంటి ఉంటాయి. అయినా మనం వాటిని గమనించము. సూర్యోదయానికి ముందే చల్లని వాతావరణంలో కిలకిలా రావాలు చేస్తూ ఆకాశంలో ఎగిరే పక్షుల్ని ఎవరూ పెద్దగా పట్టించుకోరు. ప్రాతకాలంలో చల్లని గాలకు ఊగుతున్న చెట్లు, మంచు కురిసిన పచ్చిక, ఇంటి ముందున్న ఉదయాన్ని రంగవల్లులుతున్న గృహిణుల్ని, వీటన్నిటినీ పరిశీలిస్తే మన మనసును ఆకట్టుకుంటాయి. ఆ ఆనందం ముందు ధనము, ప్రతిష్ట, అధికారము ఏ పాటివి? అటువంటి అభిరుచి మొలకెత్తితే మనుషుల్లో ఆనందము మొక్కగా మారి అదే మ్రానవుతుంది. మనలోని చైతన్యం వికసిస్తేనే ఆనందం మనసును ఆవహించి ఉంటుంది.
యోగి ఎందుకు ఆనందంగా ఉంటాడు చెప్పండి? ఆయన వద్ద డబ్బు ఉండదు, అధికారం అంతకన్నా లేదు. ఆ యోగిలోని చైతన్యమే ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఉంటాడు. దైవం పట్ల అప్రమత్తతో ఎరుగుతూ ఉంటాడు. ఆనందంగా జీవించగలిగితే పవిత్ర పవిత్రత మనల్ని అనుసరించే ఉంటుంది. సంతోషంగా ఉండేందుకు మనిషి మనసుతో సంబంధం పెట్టుకొని భౌతిక విషయాల పట్ల నిర్లిప్తంగా ఉండాలి. సుఖము దుఃఖము అనేది మన మనసుకు సంబంధించిన వ్యక్తుల మీదే ఆధారపడి ఉంటాయి. ఆనందం అనేది అలా కాదు, అది మన మనసు లోపల నుంచి ఉబ్బకిలికెళ్ళే ఓట లాంటిది. ఆనందం కోసం వెళ్ళాలి అంటే ధ్యానం చేయాల్సిందే. ధ్యానము అంటే మన లోపలికి మన ప్రయాణము, అదే శ్వాస మీద ధ్యాస. మరి ఇంకెందుకు ఆలస్యం మిత్రులారా, ఈ క్షణమే ధ్యానం మొదలుపెట్టండి, ఆనంద పంచులకి చేరుకోండి. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you.